చింత కింది చాలోడా తీరేనే ఎవరో వలస గుమ్మడి
గుమ్మడి వైనాల మామిడి వైనాల మామిడి వలచ్చ గుమ్మడి
ఆ పట్టంటూ తీర మీద ఆ పట్టంటూ తీర మీద బోనాల
వద్దరా వలచ్చ గుమ్మడి
ఆ నల్లంటూ తీర మీద
నన్ను నువ్వు వయ్యరా.
నల్లంటూ తీర మీద నన్ను నువ్వు అయ్యరా, ఆ నీలంటూ తీర మీద నిన్ను నేను అయ్యరా.
గిట్ట తిప్పినాక పిల్లలు అవుతారు ఇక గిట్ట తిప్పినాక.
ఓ చింత కింద చాలోడా తీరేనే యావురా, నా కట్టుకుంగ పైన గాని కలియబాకులు అద్దరా, ఆ మువ్వల్ల దర్వాజా ముందుగానే దాటరా, ఆ కంచల్ల దర్వాజా గడముగానే దాటనే, ఆ వరుతున్న వేటకైన బాలరాన వస్తుంది, ఆ వరుతున్న వేటకైన బాలరాన వస్తుంది. అమ్మవారు గారి పెద్ద పిల్లకి పెరిగిన సుందర భర్త వేటికి వచ్చింది.
బామా సీతాలదేవి బల్ల కొట్టుకొచ్చిన బండి ఎక్కవమ్మా, నావిదెత్తుని బత్తాన్రా.
ఖచ్చితంగా బండి ఎక్కువ.
ఓహో బామా సీతాలదేవి బల్ల కొట్టుకొచ్చిన బండి ఎక్కవమ్మా.
మరణాదా మన కోళ్ళలు ఎక్కడున్నాయి?
కోలేలు అంటే నావు కోలేల కింద బ్రహ్మాండంగా ఉన్నాయి అనుకోవాలి. కోలేలు అంటే అక్కడ చూసుకో, ఇగో ఈ జత అదే, ఇగో మూడు కోలేలు మన ఇవి.
మరణాదా కోళ్ళలు మంచిగానే ఉన్నాయి, అవి అంగట్లో కొనుక్కొచ్చినావు.
ఏం గట్ట తెచ్చిన అంటున్నావు? ఇగో దీన్న పరకల అంగట్ట తెచ్చిన, ఇగో దాన్న జమ్మికూట అంగట్ట తెచ్చిన, అగో దాన్ని ఏమో ఉస్నాద్ అంగట్ట తెచ్చిన.
నాదా కోళ్ళలు మంచిగానే ఉన్నాయి కానీ అటుకైనా మాతేసినవా?
మేత అంటున్నావు. ఇగో దీనికి ఒక్కదానికో వరిగడ్డేసిన, ఆ రెండింటికో పచ్చి గడ్డేసిన.
ఒక్కొక్క మూలతో పుట్టాడు సంబరం అనిపిస్తాను.
అదే నీ సంబరం ఎడబోతుంది.
అవపడతలే సరస్వతి ఇంట్లో ఫైటింగ్ లేకపాయే.
ఏ చిర్రమర్ర బలి చేస్తున్నావా?
లేదండి, ఒక్కొక్క మొగోళ్ళకి ఇట్లా ఏళ్ళు చుట్టూ కొండలు బాకాడు, ఇంకా కొండలు నాకబడుతుంది.
కొండలు బాక్తా ఏంది అది బాక్తనే.
అవపడతలే మూడిస్తానే ముడ్డేలు ఎత్తలేదా?
అయ్యో నీ ఒక్కడి మీరు అందరు తినలేదా?
లేదండి, అట్లే చూడవయ్యా కోళ్ళను గా పచ్చడికి వరిగడ్డ చూస్తలేదా?
అరే గట్ల కాదమ్మా, పిచ్చిదానివా ఎడ్డిదానివా? జర దీని దవడబలం గట్టిగున్నది, సుప్ప కట్టేసిన కర్ర కర్ర నవ్వుతుంది, అందుకోసం దీన్ని వరిగడ్డేసిన. ఇక వాటి ఏమైనా వాటి పోగుంటుందని ఊసిపోయినాయి. ఏదో పసల మందం కాపాడదని పచ్చిగడ్డేసి కాపాడుతానా.
మరణాదా
అవి పొలాలు దున్నిందంటే కోత కమ్ముడే కట్టుకొల చేతులు పెట్టుడారు
ఈ పసరిల్లాక
అవిటిని కట్టుకొల చేతులు పెట్టుడు వాటిని. ఇక
సరేనాదా అటుకైనా దూపదం పెట్టినవా?
దుప్పదప్ప ఉండరావు. ఇగో దీనికి గుడంబ పెట్టిన, వాడి రెండింటికో సార పెట్టిన.
అయ్యో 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 sir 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 కూడా ఒకటి కాదు, సారు కూడా ఒకటి కాదు, నీ పందిని తాడదెంప దూల ఉంటున్న దుడ్డుకున్న తెలియలేకపాయే.
నీకు గింత గింత భయం లేకపోతేనే
అవపడతలేదా? పేయి వేస్తే బ్రెయిన్ అస్సలు వేస్తలేవు.
మనిషి మనిషి బ్రెయిన్ లేకుండా ఉంటారే, మనిషికి లేకుండా ఉన్నాక బతారే
వెనకాల గింత అంత ఉంటుందండి. లేదంటే తలకెళ్ళి తింటారా? తలకి ఆ తలకే గురించి ఇక్కడ మా తలకెళ్ళి తింటాను నువ్వు.
అంతే. కానీ బామా గుడంబ వేరు సార వేరు. గుడంబ అంటే బెల్లం బడకతో తయారు చేస్తారు, సార అంటే నేను పప్పుతో తయారు చేస్తారమ్మా.
సరే పర్వాలేదు నాని బల్లల్ల కొలువు తీరిండ్రు. ఇద్దరు భార్య భర్తలు చూడు అమ్మ సిలకమైన మారాలు అమ్మవారు సీతాలదేవి. సై సై రామేడారం
మేడారం జాతర
ఈ కొండ కోనల
విరబూజన పూజ
ఆ సైరాత్రి ఈ కొండ కోనల
జాతర విరబూజన పూజ
నీకు ఇష్టమైతలేరా?
నీకు ఇష్టమైతలేనా?
ఇష్టమని చెప్పు.
ఇష్టమైతే ఇష్టమని చెప్పు, నీకు ఇష్టం కాకపోతే ఇక కనకన్న మారవానం పోయ్యా.
నీకు ఇష్టం కాకపోతే కనకాకి మారవరం పోయిగా.
నేనే అందరినీ అర్థం
ఏందనుకున్నా?
మాత్రం పంపిస్తా.
అది కూడా అది కూడా పిల్లలు పిల్లలు తప్పరిస్తుంది.
ఎవరికైతే చెప్పినా కంటే.
అది నాకెందుకంట
అయ్యో సైరో తిరుపతి జాతర ఈ కొండ కోనల ఇరబూసిన పూజేలాడా.
పూజన పూజ
ఆ సైరో ఏం లాడా ఈ కొండ కోనల
జాతర విరబూజన పూజ
బయలు వెళ్ళిల్లు
దేవా భార్య అవసరమైనా
బయలు వెళ్ళిల్లు
దేవా భార్య అవసరమైనా
ఆ ఓ దేవా
నీనామా కరమ
ఇద్దరు భార్య భర్తలు కదరా.
అయ్యో
బడి లేని ఊళ్ళలో బల్ల కట్టే పుణ్య, గుడి లేని కాడ గుడి కట్టే పుణ్యమాని బడి కట్టకుండా గుడి కట్టకుండా వస్తా ఉన్నారు. వీళ్ళు తల్లిదండ్రి మాట
మాట విని కొడుకులు ఎందుకు రారయ్యా, తల్లిదండ్రి మాట విని
ఆ తల్లిదండ్రి మాటలేని బిడ్డలు
ఎందుకు రారయ్యా, తల్లిదండ్రి మాట విని
వరామిచ్చి
మాట వరకని శోభలు ఎందుకు రారయ్యా, వరమిచ్చి మాట వరకని
అవి కనసయ్యా తెలుసుకోని
భార్య ఎందుకు రారయ్యా, కంచయ్యా తెలుసుకొని
ఇది బండి కడితే నడవని ఎడ్లు ఉండి
ఉండి ఎందుకు రారయ్యా, బండి కడితే నడవని ఎట్లు
అత్తమావ సేవయ్యని అత్తమావ సేవయ్యని
శివయ్యని కోడలు ఎందుకు రారయ్యా, శివయ్యని
వాడు అవయ్యాకు గంజివేని కొడుకులు
ఎందుకు రారయ్యా, అవ్వయ్యాకు గంజివేని.
ఇద్దరు భార్య భర్త దాని వెనక దాళ్ళ ముల్లన ధరపురి గంగ తాను చేస్తారు. అట్లా కాకపోయినా పాతల గంగ గంగ తానం చేస్తా ఉన్నారు. ఢిల్లీ కచ్చి గరటం మీద కాసు కచ్చి గడ కర్యం దానం ఇచ్చేస్తాను అయ్యా.
అయ్యో అడిల బల్లు పోతా ఉన్నాయి, అడిల బల్లు పోతా ఉన్నాయి, అయ్యా నాగ బల్లు పోతా ఉన్నాయి, అయ్యా దేవ బల్లు పోతా ఉన్నాయి, అయ్యా పొయ్య బల్లు పోతా ఉన్నాయి, బల్ల బాటే అమ్మో. అయ్యో అయ్యనాదో నాదన ప్రాణనాదో అయ్యా. ఓ ఆపయ్యో ఆపయ్యో ఆపయ్య.
ఓహో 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 ఓ ఉరివారి ఉరికడి ఎట్లా తోకలు పడతా అవుతాయి యారా?
ఓయ్యా తోకలు పట్టు, తోకలు పట్టు. ఓ అరే గట్టగారా పగ్గాలు గుంజి పట్ట బామ్మరిది.
మన ఇద్దరు అన్నదమ్ములం కాదురా.
తెల్లనాక ఇంటికాడ ఇక్కడ బావ బామ్మర్దులం కావాలి మన ఇద్దరం.
ఇక్కడ ఇలా బావేవాళ్ళు బాంబారదేవులు.
అరే నేను బావని కావాలా, నువ్వు బామ్మర్ది కావాలి.
నువ్వు బావని బాంబారదిని. సరే నీ బావని పిలుస్తా, రేపు పొద్దుగా రెండు బీరు తాపిస్తావారా?
అట్లయితే నువ్వే నాకు బావ అవుతావు.
వాడు పైసలు వరకు బాంబారది అంటాడు, లేకపోతే నువ్వు బావ అంటాడు. ఏ నర్రటాడు ఎక్కడ లేవలేని చూసి బల్లి ఎందుకు ఆపినావమ్మా?
లేదండి చాలా లాంగ్ అట్లా చూడండి,
అక్కడ ఉన్న మొత్తం ఇక్కడ ఉన్నది కాదే.
అట్లా
ఇక్కడ కాదు బామ్మ చీకటి పోయేది.
నీ కూడా బాంబర్ని అవుతానే
అట్లా కదండి, ఇంకా దాని అవతల చూడండి.
దాని అవతల అంటున్నావు. అక్కడ మొగలు పది మంది దాకా కూర్చున్నారు. మళ్ళీ నాకు అన్నలు కావాలా నీకు బావాలు కావాలమ్మా? ఓ వాళ్ళ దగ్గరే ఉన్నారా?
పోయ్యా పోయి వాళ్ళ మొగ్గువారు ఇద్దరు కలిసి పెద్ద పెద్ద లింగాల పోయి మొగ్గురా పోయి సంతరం అవుతుంది మీకు.
వాళ్ళ లింగాలు సలగుండ లింగాలు కడుగుతారా కడుగుతలేరు? నువ్వు మొక్క మొక్కినా రాదురా అంతేరా?
ఆయన పిల్లలతో లాతలు ఇద్దగా ఈ మొక్కతో.
డీజే డీజే శాంతబాయ్ శాంతి శాంతి రజనీకాంత్ మళ్ళీ నాకెట్లరా?
ఓ పోయా నువ్వేం బాధపడకు, నీ బంగాసులో పోదలుతా నీకు.
ఏదిరా సునీత అత్తవానే సునీత?
ఇక్కడ ఇక బుజ్జి సునీత పిలుచుకో.
నీకు నా బలంగా వస్తాడు బామారిది.
అబ్బ కొడుకు నీ బలం సమ్మక్క బెల్లంగా అని కదనే. ఓ
ఓయా ఆ సమ్మక్క బేల నువ్వు మీ చిన్న ఇద్దరు కూడా సప్పరింది.
బామా సీతాలదేవి ఇవాళ మాత్రం ఇళ్ళ ధనం అంతా బల్లలో పోసుకొని సురా ముప్పై మూడు కోట్ల దేవుని దేవతలు పూజ చేస్తే ఒక దేవుడు మెచ్చి వరవాడు కట్టిండా, సహోదరుడు మెచ్చి సంతువాడు కట్టిండా? ఇత్తనన్న దేవుడు ఇత్తనని చెప్పనా, లేదన్న దేవుడు లేదని చెప్పనా? వద్దు వద్దంటే వినవే, వద్దు వద్దంటే వినవే, నా మాట వినరాదే నా ముద్ర పేలవా. వద్దు వద్దంటే వినవే, వద్దు వద్దంటే వినవే, నా మాట వినరాదే నా ముద్ర పేలవా.
బావా నీ మాట నేను వింటే, నీ మాట నేను వింటే నేనెక్కడగలుగుతా నా ముద్దుల బావయ్య.
నేను వింటే నేను వింటే తగ్గుతా ఏందది?
నీ మాట నేను వింటే, నీ మాట నేను వింటే నేనెక్కడగలుగుతా నా ముద్దుల బావయ్య.
నేను వింటే నేను వింటే ఓ తింటునంటే కొన్ని కోతా, తింటానంటే కొన్ని కోతా, తాతలంటాడు కల్లే నా ముద్ర పేల తాత బీరు తెత్తా నా ముద్ర పేల
అది కొన్ని కొన్ని బావా కోసిన కొన్ని తిని తెచ్చిన కళ్ళు ఇల్లంతా ఎక్కినవు నా ముద్దుల బావయ్య.
కళ్ళు దాగి
బావా కోసిన కొన్ని తెచ్చిన కళ్ళు ఇల్లంతా ఎక్కినవు నా ముద్దుల బావయ్య.
కొన్ని తిని కళ్ళు దాగి
బావయ్య
కొడుకులు పుడితే చదువులు అంటారు, బిడ్డలు పుడితే కట్నాలు అంటారు, పిల్లలద్దమ్మా నా ముద్ర పేల.
పిల్లలదమ్మా నా ముద్ర పేల
కొడుకులు పుడితే చదువులు అంటారు, బిడ్డలు పుడితే కట్నాలు అంటారు, పిల్లలద్దమ్మా నా ముద్ర పేల.
పిల్లలదమ్మా నా ముద్ర పేల
ఆ మీ అవ్వ గట్టనుకుంటే మీ అయ్య గట్టనుకుంటే నువ్వెట్లా పుడతావు నా ముద్దుల బావయ్య.
అనుకుంటే తనవేదాన్ని ఇస్తున్నట్టున్నది. ఏంది
నువ్వెట్ట కొడతావా నా ముద్ర బావయ్య
బావా మీ అవ్వ గట్టనుకుంటే మీ అయ్య గట్టనుకుంటే నువ్వెట్లా పుడతావు నా ముద్దుల బావయ్య.
గట్టనుకుంటే
నువ్వెట్ట కొడతావా నా ముద్ర బావయ్య
నా మాట నువ్వు వింటే మీ అవ్వ సీరలు తెస్తా, అయ్యో దోతులు తెస్తా నా ముద్ర పేల.
నువ్వు తింటే
నీ అయ్యో తెస్తా నా ముద్ర పేల
నా మాట నువ్వు వింటే మీ అవ్వ సీరలు తెస్తా, అయ్యో దోతులు తెస్తా నా ముద్ర పేల.
నా మాట నువ్వు తింటే
నీ అయ్యో తెస్తా నా ముద్ర పేల
ఆ నర్సిగాడు
ఏ నడిచాడంటే ఏమన్నట్టు నేను మా నీ అయ్యా
మా అవ్వ పేరు చెప్పి మా అయ్య పేరు చెప్పి మీ వాళ్ళకెత్తావు నా ముద్దుల
లేకపోతే నువ్వు ఆగుతావా?
మీ వాళ్ళకిస్తావా నా ముద్ర బావయ్య
బావయ్య. ఆ మా వల్ల పేరు చెప్పి మా అవ్వ పేరు చెప్పి మా అయ్య పేరు చెప్పి మీ వాళ్ళకెత్తావురా
పేరు చెప్పి పేరు చెప్పి పేరు చెప్పి ఏ చేసుకున్న భర్తను ఆరపడ కొడతారా?
నాదో. అప్పుడు ఉండే భయం కానీ ఇప్పుడు భయం లేదు.
ఎందుకో
కేసీఆర్ వచ్చిండు కాబట్టి మీ భయం ఉండదు. రేవంత్ రెడ్డి వచ్చిండు, మా భయం మీకు కావాలిగా. ఏదన్నా మాట అన్నారు అనుకో, ఆయన బాగా ఆధార్ కార్డు వేసుకుంటే అవ్వగారింటికి బస్సు ఎక్కితే అవ్వగారింటికాడ దిగుతాం. అవ్వగారి ఇంటికి వచ్చే వారం రాకుండా అంటే పొద్దున సాయంత్రం సాయంత్రం పొద్దున వినాలే. మా వాళ్ళు వచ్చే వరకు చలికు ఇంటారు, బగ్గ తాగత్తారట ఇంటికి. ఈ మూల పాస ఈ మూల కాముల పాస ఆ మూలకు ఉంటది. తాగిన బీడి ముక్కలు సిగరెట్ ముక్కలు మంచ కింద ఉంటాయి. ఆడలు లేకుండా మొగళ్ళకి వెళ్ళనే వెళ్ళదు కాదా
అసలుకే అసలుకేలా? అరే మొగని బాధ నీకేమెరికనే?
అస్సలకి వెళ్ళదు.
మొగోడు పొద్దున్న నాకు అరవై కట్టం చేసి ఇంటి ముందరికి వచ్చే వరకు మరి చేసుకున్న భార్య ఇంటి ముందర ఉంటే మరి చేసిన కట్టం ఎక్కువ పోతుందట. బామా ఇలా రేవంత్ రెడ్డి అంటే చూసినవా, ఇంకా నెల అయిందంటే మొత్తం బస్ ఫ్రీ అంతా తీసేస్తారట. అప్పుడు ఏ బస్ ఎక్కిపోతారో అప్పుడు తెలుస్తుంది ఇక.
అప్పుడు అరజుద్దంతి
అంతేనా బామా? అక్కడే ఉన్నదమ్మా, అటో సల్ప ఇటో సల్ప మీదికెళ్ళో సల్ప ఉన్నది. అది బదిపోసమ్మ గుడేనో, అది ఉప్పలమ్మ గుడేనో, అది మార్కమ్మ గుడేనో, అక్కడే ఉన్నదే.
గవ్వే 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 కాదే. ఈ కటింగ్లో ఒక్కటాడు కావాలి.
తాత చూసా ఇట్లే
వీళ్ళు వచ్చే వరకు మటన్ ఉన్నది చికెన్ తలకే కూర అడగబడుతుంది.
ఏత్తాం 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 మందు
ఏమెత్తావు? ఓ మందు ఏస్తావు ఏస్తావు అంటాడు. పూలు పుల్ల గిట్ల చేస్తాను చూడే,
గదే చూడు చూడు.
చూస్తానా? నువ్వు కూడా చూస్తానావు కదా, నేను చూస్తానా? వచ్చిన కానీ
అయ్యో అయ్యో నాదో నాదా తువ్వల దేవుడు ఉంటే నొక్కి పోరాదు, దారుల దేవుడు ఉంటే దాటి పోరాదు. ఏ పుట్టలు ఏ నాగశేషుడు ఏ పంటల బంతుడు ఏ రస రాసుడు తెలియలే నాదో.
ఏ చెట్టు మీద పిట్ట ఉండదు నాదా, పిట్ట కన్నా వస్తుంది తెలియదాట నాదా. ఉన్నోడు ఉన్నడు కన్న పెడితే తలుసుకుంటాడే, లేనుడు ఇసుక చన్న పెడితే లేను ఉండని వస్తాడు గాని పాడవాడ గుడి పేరుకు తెత్తమే నాదా. భార్యనే భరతలాట ఎన్నియాలో ఎన్నియాలో అమ్మ వారి బయలు వెళ్ళినారు ఎన్నియాలో. ఆ అగుల్ల వేటి కట ఎన్నియాలో ఎన్నియాలో అమ్మ వాళ్ళ వాళ్ళ వస్తారమ్మ ఎన్నియాలో. వాళ్ళు పడబడ్డ శివశంభుని గుళ్ళు ఎన్నియాలో ఎన్నియాలో అమ్మ వాళ్ళకల్లా చూసినారు ఎన్నియాలో. పాడుబడ్డ గుళ్ళ కత్తి గుడుస్తుంది ఎత్త ఉన్నారు. కాకులది కోసు కాళ్ళ మట్టి, పిట్టలది కోసు పిక్కల మట్టి ఉన్నదయ్యా. పుట్టుకతను పుట్టిన పెట్టలింగం లేకపాయనా భార్య భర్తలుగా దేవుడా పడతనట్ట ఉన్నారా. ఇద్దరు భార్య భర్తలు గుడి కాడికి వచ్చి గుళ్ళ సిక్కులం బొరపడితే సిక్కులు ఏమైనా గుండ ఉన్న కాడ గుడి ఉన్నదట, గుడి ఉన్న కాడ గుండ ఉన్నదట. గుండెల తానము చేసా చేసుకున్న భర్తలు చేతులు చెక్కమనులు వేసినాడు. అడవిలో కొంగుతోటి వేసి తమంగ పైగా పుట్టుకతోని పుట్టిలింగం పెట్టిలింగం లేకపోయి లింగం కడపద్దు కడతా అని అయితే వసంతలు లేకపోతే ప్రాణాలు వాళ్ళని సిరుపాలు పైన పెట్టి సిరుసులు కింద మా పిల్లి కాదు నావా. అహంకారం విడిచిపెట్టి ఒకరు సేపు చేద్దామని ఇద్దరు భార్య భర్తలు కాదనావా. అయ్యో గనగన శంభావి ఆ గనగన శంభావి గౌరీ పూజలు అయ్యాలే నాగన గౌరీ పూజలు అయ్యాయనో స్వామి.
గౌరీ పూజలు ఎయ్యారే గౌరీ పూజలు ఎయ్యా వెలయనో
ఆ చిన్న చిన్న బావి నీళ్ళు చిన్న చిన్న బావి నీళ్ళు శివుని పూజలు అయ్యాలే నాగన శివుని పూజలు
చిన్న గుండల్లా నీళ్ళు చిన్న గుండల్లా నీళ్ళు
జాలు అయ్యా వేలాయనో స్వామి.
చిన్న బాయి నీళ్ళు చిన్న గుండల్లా నీళ్ళు శివుని పూజలు ఎయ్యలే శివుని పూజలు ఎయ్యా వెలయనో
అయ్యో పెద్ద పెద్ద బావి నీళ్ళు
బావి నీళ్ళు
చిన్న గుండల్లా నీళ్ళు
పెద్దమ్మ పూజలు అయ్యాలే నాగన పెద్ద రాజుల పూజలు అయ్యాయనో స్వామి.
పెద్ద పెద్ద బాయి నీళ్ళు పెద్ద గుండల్లా నీళ్ళు పెద్ద పూజ రాధ పూజ
సరసన్న
బియ్యమాట
సరసన్న
సన్న బియ్యమాట
స్వామి
స్వామి పూజలు ఎయ్యాలే నాగన.
మోక్షమేంది?
మొక్కుతానే మొక్కుతానే.
గదము కూడా చేత
ఓ ఇదే లచ్చింగల చేయ అనుకోవాలి బిడ్డ.
ఎందుకో
ఇదే తప్పు ఏది? రోజు పొద్దుగల నాలుగు గంటలకే మొదలు పూజ ఎక్కుతుంది.
ఎడిమొకనది
ఇది మడకట్ల పోంటి, బాత్రూమ్ల పోంటి, లాట్రూల పోంటి, లక్ష రూపాయలు అప్పు నావుతుంది, లేకపోతే తాగుతారా?
ఆ కుడిసే అద్దా
కుడిసే పాపం చెయ్యి. ఇది తెల్లారు లేస్తే అవ్వని కొట్టాలి, అయ్యని కొట్టాలి, పిల్లని కొట్టాలి అంటది. బగ్గ దాచినాక రోడ్డు పొంట వెళ్ళిపోతే వాళ్ళకే ఏలెత్తి వస్తుంది. లొల్లి వెనకాల లొలి తయారు చేస్తుంది, అప్పులు వెనకాల అప్పు తెస్తుంది, అప్పులే కొడుతుంది. లంగ చెయ్యి, దొంగ చెయ్యి. ఇదే లచ్చింగ లక్ష్యం అనుకోవాలి. ఎవ్వరు జోలి పోదుర్రు. ఇది దీనికే మొక్కాలి.
దాంతో ముక్కు
అయ్యో సన్న సన్న బియ్యమాట స్వామి పూజలు అయ్యాలే నాగన స్వామి పూజలు అయ్యా
చాలు అయ్యా వేళ స్వామి
స్వామి పూజలు ఎయ్యాలే స్వామి పూజలు ఎయ్యాలే.
అయ్యో దొడ్డు దొడ్డు
బియ్యమాట
ఆ దొడ్డు దొడ్డు
దుడ్డు బియ్యమాట
అన్నదానాలు
అన్నదానము ఎయ్యాలే నాగన నము ఎయ్యా వేళ ఎనో స్వామి
అన్నదానాలు అయ్యా సాయి.
అన్నదానము ఎయ్యాలే అన్నదానము ఎయ్యాలే.
అయ్యా పప్పు పలారం
ఆరమంట
పార్వతీ పూజలు
పూజలు ఎయ్యాలే నాగన పూజలు ఎయ్యా వేళ ఎనో స్వామి.
పార్వతిని
పప్పు పళ్ళ పళ్ళ పోసుకొని పర్వతి పూజ ఎయ్యాలే పర్వతి పూజ ఎయ్యాలే.
తండ్రి నీ గురుడనే
గురుడు
కొన కొనల సాయ
కోరన్న పూజలు అయ్యాలే నాగన కేతవ
పూజలు ఎయ్యాలి. ఆగ చూడు కోరన్న, కోరన్న మన చూస్తాను. ఈ బాగా ఇస్తే గీ దేవుడే వెయ్యాలి.
ఏ దేవుడు ఆ దేవుడు స్విచ్ ఆఫ్ అయింది.
గీ దేవుడు మూల పడ్డదా?
ఆ పడ్డది, నడవది, అసలు నడవది.
కొత్త బ్యాటరీ వేద్దాం, నడవదా? ఛార్జింగ్ పెడదాం, ప్లగ్ పెడదాం.
దారు బండనాట ఇది దారు బండనాట
కొండానాట కొండానాట
అమ్మవ పూజలు నాగన సరవ పూజలు అయ్యా సాయి.
పూజలు వెయ్యాలే లాగన పూజలు వెయ్యా. సమ్మక్క సారక్కే అభ్యత సక్కడి లోకంబే అభ్యత నా జార్జారు బండేరా అభ్యత నా జంపన్న వాయేరా అభ్యత నా సిలికలా కట్టేరా అభ్యత నా సినిమేడారంబా అభ్యత నా దొప్పల కల్లేరా అభ్యత తల్లి నీకు శరణే అభ్యత
శరణు తల్లి శరణు.
సంపదాడు శరణంటలేరా అభ్యత
నీకేం తక్కువైంది బియ్య తుస్సా?
హోరోరి గోడా అభ్యత నా పేని మంటలేరా అభ్యత
ఏయ్ ఎందుకు మాట నువ్వు వచ్చాక మటన్ తోడు పెట్టి తిని బోటి నల్ల తలకాయ బొక్క పుల్లి బాటలు మందికి నీకేం తక్కువైంది?
ఇంతేసి మందిలో అభ్యత ఇవాళ పొగలే పిల్లరా అభ్యత కాదురా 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 ఇంతేసి మందిలో అభ్యత ఇవాళ పిత్తి పిత్తిరా.
ఏయ్ బీడిపోగా అగ్గిపోగా మైసచ్చిపోగా గుగ్గిలో పోగా సిగరెట్ పోగా ఏం పో తల్లి? ఏయ్ దేవుడు అన్న దేవుడు పిత్తూడు ఏర్పాటు చేస్తాడా?
దేవాకి దేవా
వైకుంఠవాస వైకుంఠ మల్లేశ్వర నా తండ్రి
శ్రీశైల మల్లేశ్వర
దేవాది దేవ వైకుంఠవాస వైకుంఠ మల్లేశ్వర నా తండ్రి శ్రీశైల మల్లేశ్వర.
భార్య
కేతమ్మ బలియ మేడాలమ్మ
హరియకే తమ్మ బలియమేడాలమ్మ
గోగల్ల
పలునాట కొడతోడి బోనవాడ
పురుగుల బరులడ కొడుతోడి పోనవడ
ఎర్రగొర్రె పాలులాట ఎర్ర
పలునాట ఎరతోడి బోనవాడ
ఎరువురి బరులడ ఎరువుతోడి పోనవడ
మడుగుల్ల తానాలాట మన
తలలాట మన మన పూజలాట
మనుగుల తనలడ మనమన పూజలట
ఈ కోనట్ల
తలలాట కొండంత పూజలాట
ఊరెంత తనలడ కొండంత పూజలట
మీ కొండ
మీవతి మా కొండ దిగిరవా
నీకొండ మీద వసి మా కొండ నీ వేళ
అంత ఎత్తు
కొండల మీద గంద్రేసే సంగమయ్యా
అతి ఎత్తు కొండపైన గదిలేసే జంగమయ్య
అయ్యా మా కొండ దిగిరా
రవయ్యా ఓ దేవా
మా కొండ నీ రావయ్యా ఓ దేవా
మా మురాల
ఓ రచించరా ఓ దేవా
మమ్మల్ని ఓ దేవా
తండ్రి మమ్మల కరణి
కరుణించవా ఓ దేవా.
మమ్మల్ని కరుణించవా ఓ దేవా.
భగవంతో నాయన కన్న కరణ గణ గంగని కాపాడుతలేమా అయ్యా. పసివిల్ల కంచల మన్ను పోసిన నాయన ప్రజల వాడు కంప కొట్టించమా తండ్రి. భార్య భర్తలు కాదు పట్టేనా.
ఆనాడు భార్య గులేపు తమసు పట్టినారు. ఎందుకున్న బయటకున్న జంగమయ్య లోకాల శంకరుడు కళ్ళవార చూసినాడు. తమ్ముడరార బ్రహ్మదేవుడా రామ రామ రామ. అరే తమ్ముడరారా విచ్చిదేవుడా రామ రామ లలలలల. తమ్ముడా అచ్చగాని కన్నీరు ఉన్నదా రామ రామ రామ. ఏ బుచ్చగాని కన్నీరు ఉన్నదా రామ రామ లలలలల. రామ రామ రామ. తమ్ముడ బ్రహ్మదేవుడా అచ్చగాని కన్నీరా బుచ్చగాని కన్నీరా ఉన్నోని భార్య చచ్చిపోయానా లేని ఇల్లు కాలిపోయానా అన్నం ఉన్న కన్నీరా అన్నం లేని కన్నీరు రా తమ్ముడా. అరే ఏర్పాటుగా మీది అయ్యరా రామ రామ రామ. ఏ రామ రామ కోదండ రాముడా రామ రామ. తమ్ముడా కుక్క మూతి
ఏయ్ చెప్పమంటే పుచ్చుకుంటే చోలకల్లా ఉత్సాహం పోసుకోవాలి మళ్ళా.
చలికాల కిందికి వచ్చిన చక్కగా ఉత్సాహం మీదికి వస్తాయిరా ఎడవపిద్దాం.
అరే పైప్ లైన్ వేసుకోవాలి. ఇక రాజా నెత్తి పంపిద్దాం.
ఈ గుట్ట పోపి తమ్మి.
అన్నయ్య నా పేరు విష్ణు నారాయణమూర్తి అంటారు.
అన్న విష్ణు నారాయణమూర్తి తమ్ముడా నారాయణమూర్తి.
అన్నా
మరి అచ్చగాని కన్నీరా బుచ్చగాని కన్నీరా ఉన్నోని భార్య చచ్చిపోయానా లేని ఇల్లు కాలిపోయానా ఎవరి కన్నీరు తమ్ముడా?
అన్నా మరి ఎవరి పూజ పట్టిల్లన్నా?
తొలగుల్ల పూజ పట్టిరంటే నాగుల్ల పూజ పట్టి తమ్ముడా.
నీ గుళ్ళ పూజ పట్టిల్లా? మరి మొదలు మొక్కజొన్న పెట్టుకోవాలి, తీటు ఉన్నాడు తోట పెట్టుకోవాలి, కారం ఉన్నాడు కన్నాడ పెట్టుకోవాలి, పన్నెండు పత్తి పెట్టుకోవాలి. మరి ఎవరికి గురువులో పెడితే వాడే గొక్క వాళ్ళే.
నువ్వు గొక్తేరా మరి?
అరే నాకు ఎరకనా నీకు ఎక్కడ గురువులో పెడతాను?
అంతే పక్కన గొక్కుతాడు మరి. అయ్యే సంగమే లోకాల కంటే కాడికోడి కుడికంటే పసరు పెట్టినాడు.
ఆ అట్టే లోకాలు కళ్ళవారు చూసిండాట. ఇక్కడ కాదు అక్కడ కాదు అటువంటి కనుకనేమి మరి సిల్కమోయిన పట్టే రాజు సిల్కమోయిన రాజు సిల్కమోయిన రాజు భార్య సీతాలదేవి గర్భం ఇద్దరు కొడుకున్నారు కాబట్టి చచ్చిన రోజు అనుకుంటే ఏడ్చి అడవిలేదా అని తపసు పట్టి తమ్ముడు అంటే అప్పటికిప్పటికి అన్నారన్నా. మరి అటువంటి కనుకనేమి అగో భార్య భర్త గుల్లే ప్రాణం తీసుకుంటారు కావచ్చు అన్నయ్య. ఏ విధంగా వెళ్ళిపోయి సందర్భ పరిస్థితి అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు చెప్పిండు. ఆడికెళ్ళి దేవదంగమయ్యా శివ శివ అని నా విన్నడా శివ శివ అని నా వీడి బడికి పోవాలంటే బడికి పెట్టి కథ కత్తాండే అమ్మో. అరే శివ శివ అని నా విన్నడో శివరాత్రి నాడు ఒక్క పొద్దు రంగా అడికెళ్ళి మళ్ళా సంగమయ్యా ఎడగురా మళ్ళా వస్తాడేమో. అరే కొండలు మళ్ళా వెళ్ళినాడా మాయకొండలు మళ్ళా దాటినాడా. తాతగాని కథ కత్త వీరికి ఎవరు అత్తలేదే అమ్మో. రామ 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 ఓ రామ అయ్యో రామ. అయ్యో సంగమే ఆలోకం ఇప్పుడు మాయమైనాడు. అడమాయే మాయనా గుడి ముందు పుట్టేనా గనగన గంటలే గంటలు కొడతా ఉన్నాడా. ఓ ఓ శంకులే శంకులు వస్తా ఉన్నాడా. దేవదేవుడు ఉన్నాడా దేవదంగం అయ్యా.
దేవదేవుడున్నాడా దేవదంగా అయ్యారా.
ఓ ఓ
ఓ
నమో నారాయణ
నారాయణ ఓ
ఈ అయ్యారులు ఎందుకు చాలు వంగాల్సారు పొలగాళ్ళు.
శ్రూదేవో భవ.
మాతృదేవో భవ.
ఓ
ఆచార్యో దేవో భవ.
ఆచార్యో దేవో
ఓ మొత్తం ఓం నమః శివాయ కదా.
పితృదేవో నమః. ఏ మనిషి దొప్పుడు దొబ్బుతే దొంతుల పడతాను.
ఏ దప్పుడు దబ్బుతే సొంతల వాడు దాను నా ఇదివరకే పెద్ద బొక్క.
నా ఇదివరకే పెద్ద తమ్ముడు ఎముక పెద్దదో అన్న అంతేనా?
అరే మేం కంటున్నామయ్యా. ఏయ్ సొమ్ము ఎత్తుకపోయండి, ఈ సోకడు ఎత్తుకపోయండి, నిన్ను కూడా ఎత్తుకపోయాడు.
ఏ ఈ సొమ్మడు ఎత్తుకపోయిండే, ఈ సోకడు ఎత్తుకపోయిండే, నిన్నెవడు ఎత్తుక రజనీకాంత్ దాన్ని ఎత్తుకపోతే నా సంవత్సరం రాం కాదరా.
అరే అప్పుడే తిరిగి హాకి బంగాసం పోరు వెళ్తున్నాని ఈ పొల్లా.
ఏది ఈ సునీతనా? అది అప్పుడు అన్నది, ఓ నీకు కూడా వస్తున్నా బొల్లం కూడా వస్తున్నా అంటాది.
ఏమన్నాయి?
దాని బలం సమ్మక్క బెల్లం కాను. కానీ బామా పట్టిన పూజలు ఎందుకోసం మింగం చేసినావమ్మా?
ఏ
నాదా గుడి ముందు ఏగనంటలు అవుతానే, మొగనంటలు మోగుతాయి. గా గంట ఇట్లా కొట్టినావు నడుతాను నాదా.
గంటలా నువ్వు అటువంటి పట్టినా పదివేల పబ్బది వెనక ఎన్ని అనుకున్న ముందు నాకు అన్న అనుకున్నది. నా గంటలు కొట్టలేదు, ఏం కొట్టలేదమ్మా.
మరి గుడి ముందు నువ్వు పోతావు పోయి రమ్మంటావు.
ఏ వాడు ఎవడని చెప్తావు, వాడు అలకదాకా కూడా అయింది అనుకో, ఈ పెరకపల్లి దాటకొట్టేస్తా. జర అయ్యవాడు అయింది అనుకో, ఏ వెనక మరి ఉరికత్తా, ఏదో ఏదో మరి కొడతా కొడతా అని నువ్వు రుక్తా, వద్దే వద్దే అని గుంజుకరా.
అవును
ఓహో, ఒడ్డెళ్ళకైనా ఎరుకొళ్ళకైనా ఎస్సీ వాళ్ళకైనా పిల్లల మొగల తమ్ముల తీరుంటారట.
అట్లా
ఆ గట్ల మా అందవలసి కుక్క మరి గట్ల గట్ల
ఏ ఎక్కిరిత్తనువా?
ఛీ, అంతటిదాన్ని అయినా నేను
ఇయ్యాల నా వెనక మాట్లాడి ఆడదాని అయినవా?
కాలేదండి.
ఇదిగో
నీ అక్క ఎవరనుకున్నావే?
ఏ ఎవడనుకున్నావే?
నీ రాజాకి రాజును, నీ దేశం దొరను, నీ పిచ్చి పిచ్చకుంటోని.
రాజాకి రాజును, దేశాంతరం నీ పిచ్చగుండు రజనీకాంత్ అటు ఇటు పిచ్చగుండు చేస్తాను వారా?
పోయా నువ్వేం బాధపడకు.
ఎందుకురా పిచ్చగుండు అంటే వీనికి ఎరికే.
పిచ్చకుంట్లు అంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు, పెద్ద మనిషి కొడుకు అన్నట్టు నువ్వు.
ఎందుకంటే వీరి ఇంటికాడ వీని భార్య లంచ కొడుక లంచ కొడుక లంచ కొడుక అంటే వాడు వాడకే వాడి నెంబర్ అయింది వాడు, అందుకే వానికి ఎరక.
కొడుక రేపు పొద్దుగా నువ్వు ఇంటి వెనక నీ పెన్న ఓ లంజ కొడుక లంజ కొడుక అంటే నువ్వు సర్పంచ్ అవుతుంది
అద్దు బిడ్డకి డోల్పుర సలగుంటే చాలు.
అద్దంటావా?
ఏ అయ్యే ఉన్నదా? ఇదిగో
ఊరు కథలు బాగానే ఉన్నాయి ఎవరు?
ఇంకేం చూసినా బిడ్డ మొత్తం కరెంట్ తీవ్రంగా నడిపిస్తా. ఇంకా చూస్తావా? ఏ తిరుగు
ఏందాయి అబ్బా
అక్కడ కూర్చో. ఏ ఇక అవ్వ అటువై ఇటువై గిట్లా అంటే ఎవరు?
అప్పుడు ఉండగానే ఇప్పుడు బంద్ అయితే కదరు అవపడతలేదా?
ఎందుకే?
అప్పుడు తెల్లరగ లేసుడుతోనే తెల్లర లేసి మంగళసూత్రం కళ్ళకద్దుకొని భర్త కాలు మొక్కి ఆకిలు ఉసుకాల పళ్ళు చేసుకునేట. ఉప్పటోళ్ళు పొద్దు పొద్దున తన్నుకుంటలు ఎత్తాళ్ళు. నిజముగా మొగడుంటే తన్నుకుంటలు ఎత్తాను ఉప్పటోళ్ళు.
గదేనే నాకు ఎరికే. ఈ పెరకపిల్లకి వచ్చాక మొత్తం మారినావు.
ఎట్లా మారింది?
లేదండి
కనకేం చూసుకొని మారింది కానీ పుల్ల నాకు ఎరికే.
లేదండి.
కనకేది కూడా చూడు, ఆయన కూడా పిల్లలు అప్పరిస్తాడు.
సరే.
ఆయన పోకుండా ఉంటే ఇంకా ఆయన ఆగపోవు అని.
పోరా ఫోన్ అంటే ఏంటిరా?
ఓ గదే పనులు ఉండేది ఉంటే నాకు ఉండే పని.
అయ్యయ్యో నా బిడ్డ ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.